Hello sir, మీ పేరు సార్?
నమస్తే, చెప్పండి. సలీం, సయ్యద్ సలీం.
నమాజ్కి వెళ్ళేసి వస్తున్నారా?
నమస్తే.
ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది సార్?
లోకల్ ఎమ్మెల్యే బాగానే ఉంది పనితీరు, మంచిగానే ఉంది. ఓకే.
రోడ్లు ఎప్పుడు ఇవి ఈ రోడ్స్ చూస్తే రీసెంట్ గా వేసినట్టు అనిపిస్తుంది. ఎన్ని రోజులు అవుతుంది?
టూ మంత్స్ వన్ మంత్ అయింది వెనక వేసి.
ఈ- ఈ రోడ్ మీ ఇప్పుడు ప్రెసెంట్ మనం ఉన్న ఏరియా ఏసీ ఎన్ని రోజులు అవుతుంది?
అటు టూ మంత్స్ అయింది, వన్ మంత్ టూ మంత్స్ అంతే.
టూ మంత్స్ వన్ మంత్ అంటే ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి వేసినారా?
అంతే. ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి వేసినారు అది.
ఆ, లేకపోతే వేసేవాళ్ళు కాదా?
అది కరెక్టే. లేకపోతే ఇప్పుడే వేసేది కాదు వాళ్ళది.
ఉమ్.
ఎలక్షన్స్ అనేవి ఇప్పుడు పనులు అవుతాయి, ఓ రెండు మూడు నెలలు పనులు అవుతాయి, ఆ తర్వాత మళ్ళీ అంతే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
వెనక గల్లీలోనే అట్లానే ఉన్నాయి మనకు.
ఆ.
ఓ త్రీ ఫోర్ ఇయర్స్ వరకు మొత్తం వాటర్ ఆగేది.
ఉమ్.
ఇప్పుడు ఎలక్షన్ అనేది మొన్న మొన్ననే అయ్యేది, ఇది కూడా మొన్ననే అయినాయి, అటు కూడా అవుతానే అది.
ఉమ్. ఓకే. ఇంకొకటి సార్, ఆ, మీ ఏరియాలో ఇప్పుడు కొండ సురేఖ గారు కూడా ఉన్నారు కదా, ఆ మేడం ఉన్నప్పుడు రోడ్ల పరిస్థితి ఎలా ఉండే, డ్రైనేజ్ విషయాలు ఎట్లా ఉండే, ఇప్పుడు స్ట్రీట్ లైట్స్ విషయానికి వస్తే ఎట్లుండే, అసలు ఇక్కడ ఏరియా మొత్తం ఎలా ఉండే తను ఉన్నప్పుడు?
తను ఉన్నప్పుడు కూడా అంతే ఉన్నాయి, ఎక్కువ ఏం డిఫరెంట్ లేదు. ఇప్పుడైతే ఎలక్షన్ అని అన్ని బాగానే ఉన్నాయి ఇప్పుడైతే.
తనకి ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న నరేంద్ర అన్నకి డిఫరెన్స్ ఏముంది?
రీసెంట్లీ
ఆమె ఉన్నప్పుడు అభివృద్ధి చెందిందా లేకపోతే ఇప్పుడు అభివృద్ధి చెందిందా లాస్ట్ ఇయర్ నుంచి?
ఓకే, టిఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి అయితే అవుతాను ముస్లింకు మైనార్టీకు.
ఆ. ఉమ్.
టిఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి అయితేనే, టిఆర్ఎస్ ఉన్నప్పుడు లాస్ట్ టైంలో కొండ సురేఖ మేడం ఉండేది.
ఉమ్. ఆ.
అప్పుడు కూడా ఆయన మనకు మస్జిద్కు ఈద్గాకు కాంపౌండ్ కూడా శాంక్షన్ చేసినారు వాళ్ళు.
ఉమ్. ఓకే. ఆ.
కొండ సురేఖ మేడం ఉన్నప్పుడు కూడా బాగానే అయినాయి పనులు, మంచిగానే అయినాయి.
ఓకే. మళ్ళీ ఈసారి టికెట్ రాలే కదా సార్?
ఏమో మరి ఆయనకు తెలుసు కేసీఆర్కు.
ఉమ్.
ఆయన ఇవ్వలే అంటే ఏమో పొలిటికల్ వాళ్ళది ఏముందో, ఎందుకు ఇవ్వలేదు మరి.
ఉమ్. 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 పర్సనల్ రీజన్స్ ఏమో.
మేడం చేసినప్పుడు అయితే పర్సనల్ రీజనే ఉంటాయి, కాకపోతే టిఆర్ఎస్ పార్టీ అంటే వర్క్ అయితే బాగానే అవుతాను మనకు.
ఉమ్. ఇప్పుడు కేసీఆర్ గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
బెటరే ఉంది, బెటరే ఉన్నాయి కాంగ్రెస్ కంటే దానికంటే బెటరే ఉన్నాయి ఇప్పుడైతే టిఆర్ఎస్.
బెటర్ అనిపిస్తుందా? ఉమ్. అంటే చాలా మంది అరవై సంవత్సరాలలో చెయ్యంది పది సంవత్సరాలలో చేసి చూపెట్టిండు అనేసి అంటారు, అది నిజమేనా అసలు?
అంత అయితే కాదు కానీ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
టిఆర్ఎస్ వచ్చినప్పటి నుంచి బాగానే ఉన్నాయి డెవలప్మెంట్.
ఉమ్. ఓకే. మళ్ళీ ఈసారి మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు సార్ మరి?
ఎట్లయినా టిఆర్ఎస్ వస్తాయి, మెజా మెజారిటీ రాకపోయినా టిఆర్ఎస్ గవర్నమెంట్ అయితే ఫామ్ అవుతుంది.
అట్లనే టీఆర్ఎస్ ఫామ్ అవుతుంది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా మొన్న పథకాలు కొన్ని చెప్పారు కదా, హామీలు ఇచ్చారు కదా, సో మీరు ఇప్పుడు కర్ణాటకలో కూడా చూస్తున్నారు ఇప్పుడు.
కర్ణాటకలో చూస్తున్నారు వాళ్ళకు ఇప్పుడు పెన్షన్స్ అని గవర్నమెంట్ జాబ్ వాళ్ళకు, ఈ పెన్షన్ ఇస్తాను, రైతుల బంధు అని ఇస్తాను అన్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ అంతకు ముందు కూడా ఉన్నాయి, అప్పుడు ఇవ్వలే కదా.
ఆ.
ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన తర్వాత అన్ని చూసి ఇస్తాను కదా. ఇది సేమ్ అయితానే, అంతకు ముందు అయితే ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తాను అంటే కేసీఆర్ ఏమేమి స్కీమ్ తీస్తానో అది చూసేస్తాను.
ఉమ్. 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 ఉమ్.
షాదీ ముబారక్ అనేది అప్పుడు ఎవరు ఇవ్వలేదు, కేసీఆర్ గవర్నమెంట్ వచ్చింది.
అసలు ఎవరికి ఆ ఆలోచన కూడా లేదనుకో.
అది అయితే హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి కేసీఆర్ గవర్నమెంట్ అయితే కంపల్సరీగా వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ప్రతి ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంటే పెళ్లి చేయాలంటే కష్టం, దానికి కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తాను వాళ్ళు.
ఉమ్. అంటే ఉన్న వాళ్ళు చేసుకుంటారు కానీ లేని వాళ్ళకైతే కష్టమే పెళ్లి చేయడం ఆడపిల్లని.
ఐదు పదివేలు కాదు, లేని వాళ్ళకి చాలా కష్టం, వాళ్ళు చేయలేరు పిల్లలకు.
ఉమ్.
ఓ లక్ష రూపాయలు వచ్చిందంటే దాంట్లో ఓ లక్ష కలుపుకుని వాళ్ళు పెళ్లి చేయవచ్చు.
ఉమ్.
మొత్తానికి లేని వాళ్ళు అదైనా అయితానే టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు.
ఉమ్. ఉమ్.
అంతకు ముందు అయితే ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు.
ఉమ్.
మనకు షాదీ ముబారక్ వస్తాను, మీకు కళ్యాణ లక్ష్మి వస్తాను, అందరికి ఇస్తాను కదా, అందరికి సమానంగా ఇస్తాను.
ఉమ్. అవును.
అదే అయితే బాగానే ఉన్నాయి మనకు,
ఉమ్. కుల మత భేదాలు అయితే చూపిస్తలేడు కదా.
ఏం లేదు ఏం లేదు. కేసీఆర్ గవర్నమెంట్ అయితే బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
కాకపోతే మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది అంత శాంక్షన్ ఎవరికైతే లేదు, అది ఒకటి చూడాలి, ఎవరికైతే లేదు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లాట్ లేని వాళ్ళకు ప్లాట్ ఇస్తున్నారు, అది కూడా వస్తలేదు.
ఉమ్. ఓకే.
ఆ రెండే ఉన్నాయి కానీ వేరే అయితే అన్ని బరాబర్.
ఆ ఒక్క పథకం వల్ల కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ప్రజలు, అంతేనా?
ఆ, కొద్దిగానే.
ఉమ్.
కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ అయితే కాంగ్రెస్ ఇదే మనకు టిఆర్ఎస్ గవర్నమెంటే కేసీఆర్ గారిదే వస్తాయి.
ఉమ్.
ఎందుకంటే షాదీ ముబారక్ అనేది ఎవరు ఇవ్వలేదు, అది అనేది ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ అవసరం.
ఉమ్. మైనారిటీ వాళ్ళకు కూడా, మీకు ముస్లిం వాళ్ళకు కూడా వస్తుంది కదా అంకుల్? మీకు తెలుసు మీ మైనారిటీ మైనారిటీ ఇది బీమా సంథింగ్ లోన్ ఏదో వస్తుంది కదా, ఉమ్.
ఆ, వస్తానే షాదీ ముబారక్ వస్తాను. లోన్ ఉన్నాయి కానీ పెట్టినారు కానీ అంత రాలేదు.
ఉమ్. ఎంత వరకు వచ్చింది అనుకుంటున్నారు?
లక్ష రూపాయలు లోన్, లక్ష రూపాయలు లోన్ అన్నారు, ఇప్పుడైతే ఎక్కువ ఏం రాలేదు.
ఉమ్. ఉమ్.
ఓ హండ్రెడ్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ కూడా రాలే.
ఓకే.
మరి ఎలక్షన్ కానీ పెట్టినారో ఎలక్షన్ తర్వాత వస్తాయి.
ఉమ్. అంటే ఫస్ట్ నుంచే ఉంది కదా, ఫస్ట్ నుంచే ఉంది కదా.
ఫస్ట్ నుంచి ఉన్నాయి కానీ టూ త్రీ మంత్స్లో ఎక్కువ అయిపోయింది ఎలక్షన్ ఉన్నాయని.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఏదన్నా కానీ అంకుల్, ఆ, ఇప్పుడు అన్ని ఒకటేసారి జరగాలంటే కాదు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమల్లోకి వస్తది కదా.
కాదు, ఒక స్టెప్ బై స్టెప్ వస్తే అందుకేమంటున్నా, టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అయితే బెటరే ఉన్నాయి, అందరికీ బాగానే పనికి వస్తున్నాయి టిఆర్ఎస్ గవర్నమెంట్.
ఉమ్. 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 ఉమ్.
లేని వాళ్ళకు షాదీ ముబారక్ అని, పెన్షన్ అని, ఇంటికి డబల్ బెడ్రూమ్ అని, ఎక్కువ కాకపోయినా కొన్ని అయినా ఇస్తాను.
ఉమ్. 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 ఉమ్.
వేరే గవర్నమెంట్ కంటే బెటరే చేస్తాను.
ఉమ్.
రోడ్లు కూడా వచ్చినాయి, కరెంట్ కూడా, కరెంట్ సప్లై కూడా బాగున్నాయి. మెయిన్ అది.
ఉమ్. ఆ.
అంతకుముందు మనకు కరెంట్ కటింగ్ ఉండేది, వాటర్ సప్లై బాగున్నాయి, ఇంటి ఇంటికి వాటర్ సప్లై ఉన్నాయి, కరెంట్ బాగున్నాయి, బాగున్నాయి.
వాటర్. ఉమ్.
నైంటీ నైన్ పర్సెంట్ ఓకే, అన్ని గవర్నమెంట్ కంటే బాగానే ఉన్నాయి. ఈసారి కూడా టిఆర్ఎస్ఏ వస్తాయి.
Thank you sir.
Congress అంటే చెప్తాను. Okay, thank you.